పెళ్లిలో వధూవరులకు పసుపు ఎందుకు పూస్తారు కారణం ఏంటో తెలుసా వివాహ వేడుకలని జరుపుతుంటారు ఎన్ని పద్ధతుల్లో పెళ్లి జరిపినా నూతన వధూవరులకు పసుపు పూసే ఆచారం మాత్రం అనాదిగా వస్తుంది ఈ మధ్యకాలంలో ఈ పసుపు పూసే వేడుకను ఎంతో అట్టహాసంగా హల్దీ ఫంక్షన్ అంటూ జరుపుకుంటున్నారు అయితే ఇది కేవలం ఆచారం మాత్రమే కాదంటున్నారు పండితులు పసుపు పూయడం వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు పసుపులో ఉండే అనేక ఔషధ గుణాలు చర్మం మెరిసేలా చేస్తుంది అంతేకాదు అందాన్ని కూడా మెరుగుపరుస్తుంది అలాగే పసుపు పూయడం వెనక ఉండే మరిన్ని కారణాలను ఇప్పుడు తెలుసుకుందాం శ్రీ మహావిష్ణువును లోకనాథుడు లోకరక్షకుడు అని పిలుస్తారు ఆయనను ఆరాధించే సమయంలో పసుపునకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు అలాగే వధూవరులను విష్ణుమూర్తి లక్ష్మీదేవిగా భావిస్తారు అందుకే వివాహ వేడుకలో ముందుగా వధూవరులకు పసుపు పూసే వేడుకను శుభప్రదంగా భావిస్తారు అలాగే వధూవరులపై చెడు కళ్ల నుంచి రక్షించడానికి పసుపును పూస్తారు పసుపు పూసే ప్రాముఖ్యత శాస్త్రం ప్రకారం బృహస్పతి వివాహాలకు బాధ్యత వహించే గ్రహంగా భావిస్తారు అయితే పెళ్లికి ముందు పసుపును పూయడం వలన వారి వైవాహిక జీవితం జీవితాంతం సంతోషంగా ఉంటుందని భావిస్తారు అలాగే పసుపు పూస్తే ప్రతికూల కూడా దూరంగా ఉంటాయని చెబుతారు అలాగే పసుపు రంగు వారి జీవితంలో శ్రేయస్సు ఐశ్వర్యాన్ని తీసుకువస్తుంది